ప్రజలకు ఏ మేలు చేసినా, ఏ వెల్ఫేర్ స్కీమ్ చేసినా సులువుగా చేరే విధంగా డిజైన్ చేసి దాదాపు 29 అంశాలని ప్రజలకు చేరే, త్వరగా క్విక్గా చేరేటువంటి విధానంలో ఈ గ్రామ సచివాలయ వ్యవస్థని తీసుకురావడం జరిగింది. అయితే ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అమోఘంగా పనిచేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. చాలా రాష్ట్రాలు దేశంలో ఇతర రాష్ట్రాలు నుంచి కూడా వచ్చి స్టడీ చేసి వాళ్ళ రాష్ట్రాలలో కూడా ఈ సిస్టమ్ని తీసుకురావాలనేటువంటి విషయాల్ని ఎంతో మంది స్టడీ చేయడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది. కరోనా సమయంలో కూడా ఎక్కడ కూడా ఏది ఆగిపోకుండా సిస్టమేటిక్గా గడప వద్దకే ఆ యొక్క సంక్షేమ ఫలాల్ని కూడా అందించినటువంటి ఘనత మన రాష్ట్రానికి, పర్టికులర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి.